ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్డీఏ కూటమి తరపున పోటీ చేస్తానని నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణంరాజు ధీమాను వ్యక్తం చేశారు. తాను అసెంబ్లీకి మాత్రం పోటీ చేయబోనని, ఖచ్చితంగా నర్సాపురం నుంచే పోటీలో ఉంటానన్నారు. ప్రధాని మోదీతో పాటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తనకు ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి తరపున న్యాయం చేస్తారని చెప్పారు. రెండు మూడు రోజుల్లో ఎన్డీఏ కూటమి నుంచి ప్రకటన వస్తుందని తెలిపారు.
తప్పకుండా కూటమి తిరిగి నన్ను, అది బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, గతంలో నేను ఎందుకని చెప్పానో ఏ పార్టీయో నేను ఇప్పుడు చెప్పలేనని చెప్పింది ఈ ముందు చూపుతోటే చెప్పా. పలానా పార్టీ అంటే ముందు ఆ పార్టీకి వలేస్తాడని చెప్పి నేను ముందు చూపుతో ఏ పార్టీయో చెప్పకుండా నేనున్నా. బట్ ఎనీహౌ తప్పకుండా కూటమి తరపున ఆల్రెడీ భారతీయ జనతా పార్టీకి సీటు వచ్చింది కాబట్టి మేబీ భారతీయ జనతా పార్టీ తరపునే పోటీ చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉండొచ్చు. బట్ ఖచ్చితంగా కన్సిడర్ చేస్తారు అనే అభిప్రాయం అయితే నాకు పూర్తిగా ఉంది.